Hey hi friends, welcome back to our YouTube channel Manjuus World.
Audio Jungle. Audio Jungle.
ఈ రోజు అయితే మా పాప కోసము Celestee క్లినిక్ అయితే వెళ్తున్నాము. Celestee క్లినిక్ ఏంటి అంటే, ఏమైందంటే మా పాపకి కొంచెం ఫేస్ లో డార్క్ స్పాట్స్ వస్తున్నాయి, కొంచెం మోటిమలు గుల్లల్లాగా అవుతున్నాయి అని చెప్పేసి వెళ్తున్నాము. 1 మంత్ అయితే వాడుతున్నాము. ఆల్రెడీ 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 2 మంత్ రన్నింగ్ అన్నమాట. అక్కడ స్కిన్, లేజర్, హెయిర్ క్లీనింగ్ మొత్తం ఉంటుందన్నమాట. మొత్తము చాలా బాగా చేస్తారంట. మా పాప ఫేస్ మీద కొంచెము డార్క్ స్పాట్స్ అనేది మంచిగా పోయినాయి అనమాట. మళ్ళీ ఇది సెకండ్ టైం వెళ్ళడానికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు.
పెద్ద పాపకి హోమ్ సిక్ హాలిడేస్ ఇవ్వడం వల్ల హైదరాబాద్కి అయితే వచ్చింది. తనతో పాటు మా అక్క వాళ్ళ పాప కూడా వచ్చింది. తను మా అక్క వాళ్ళ పాప నా దగ్గరికి 4 ఇయర్స్ అయ్యే రాక, వేరే దగ్గర ఉన్నప్పుడు వచ్చిందనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చింది. తనకి గోల్కొండ ఇట్లా చూడలేదు, చూపిద్దామని చెప్పేసి అయితే ఆ సైడ్ వెళ్తున్నాము. టెంపుల్స్ అన్నీ ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చూపించాము. కానీ ఈసారి అయితే కొంచెం గోల్కొండ పీస్ఫుల్గా ఉంటుంది, అలా అలా తిరిగితే టైంపాస్ కూడా అవుతుందని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. మేమైతే చాలాసార్లు వెళ్ళాము గోల్కొండ, పాప మాత్రం వెళ్ళలేదు. అందుకే తన కోసం అని చెప్పేసి అయితే ఇటు నుంచి అయితే వస్తున్నాము. ఫుల్ జనాలు ఉన్నట్టున్నారు లోపలికైతే. మళ్ళీ మాకు మా ఆయన అంటున్నాడు, అక్కడ హాస్పిటల్ టైం అయిపోతే కష్టం అవుతుంది, మళ్ళీ వచ్చేటప్పుడు వెళ్దురులేండి అని చెప్పారు. అంతలోపే మాకు కాల్ వచ్చింది హాస్పిటల్ నుంచి, రాలేదు, అక్షిత వాళ్ళు రాలేదని చెప్పేసి వస్తున్నాం అని చెప్పాము. ఇంకా మాకు అక్కడ టైం అయిపోతుంది అని చెప్పేసి డైరెక్ట్ అయితే ఇంకా గోల్కొండ అయితే <laughs> దాటుతున్నాము, మళ్ళీ వచ్చినప్పుడు వెళ్దామని చెప్పి. ఇంకా చూడండి, ఇక్కడైతే ఇట్లా పార్కింగ్ ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇదే ఎంట్రన్స్ అన్నమాట, గోల్కొండ లోపలికి ఎంట్రన్స్. ఇంకా వెళ్దాం అనుకున్న లోపే మాకు ఇలా కాల్ రావడం వల్ల రిటర్న్ అయితే అయ్యాము. చాలా బాగుంటుంది ఇది మాత్రము. మేము చాలా చాలా వెళ్ళాము, చాలా బోర్ వచ్చింది నాకైతే ఈ ప్లేస్. సార్ అయితే రాలేదు, వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ సమంత సెలబ్రిటీస్తో ఫొటోస్ ఉన్నాయి.
No need of taking those all.
పాపకైతే చూసారు, రిటర్న్ అయితే అవుతున్నాము. ఇంకా 6 మంత్స్ వాడాలమ్మా అని మెడిసిన్స్ అయితే ఇచ్చారు పాపకి.
ఇక్కడ దిక్కైతే మా పాప షూటింగ్ వచ్చిందనమాట ఈ ఏరియా సైడ్.
ఇదే ఆ బిల్డింగ్, ఇది బ్యాక్ సైడ్ ఉంది.
ఇంటికైతే బయలుదేరుతున్నాము.
ఏ మమ్మీ, మహేష్
టీ తాదాము ఏమన్నా చూడమంటే మా ఆయన అయితే చూస్తలేడు.
మంచిగా నీకు దండం పెడితేనే ఏమన్నా తెలుస్తావు.
మమ్మీ సరే అని మహేష్ అని వాళ్ళ ఇల్లు పోయింది.
ఒకటైతే మంచిగా ఇరానీ చాయ్ చూడు అని అంటున్నా.
మరి నీ ముఖాన్ని మళ్ళీ ఇదేం చేయొద్దు. గుర్తు అయినట్టు ఏదో చాయ్ నాలుగు మొలకలు తాగుతావు, మళ్ళీ ఇదేం చాయ్ అంటారు.
ఫ్రెండ్స్ మా ఆయన అట్లనే అంటాడు, మీరు ఏం పట్టించుకోకండి. చాయ్ కుర్తి తాగినట్టు తాగుతానంట. నేను తీసుకుంటున్నా వీడియో.
టికెట్ కూడా పెట్టారు బేట. చికెన్ మంచిగా ఫ్రై చేస్తాను, దమ్ చేస్తాను, తింటే మస్తు చేస్తారు బాబు.
ఫ్రై కాదు, గ్రీన్ చికెన్.
మీ అమ్మాయి కూడా చేస్తారు, మీ అమ్మాయి చేస్తారు.
వద్దు, నువ్వే.
క్లినిక్కి వెళ్ళాం కదా మా పాప గురించి అని చెప్పేసి, పాప ఫేస్కు సంబంధించిన మెడిసిన్స్ మాత్రం ఇవి ఇచ్చారు ఈ రోజైతే. ఇవన్నీ అయితే 1 మంత్ వాడాలి, దాన్ని బట్టి మళ్ళీ వేరే ఇస్తారు 1 మంత్కి. ఇంట్లో అయితే చల్లగా ఉంది, పైకి వస్తేనేమో వర్షం పడుతుంది. ఏంటి బెటా ఇది? వానగాలి? ఈ వానగాలి ఎప్పుడు పోతుంది నాన్న? పైకి ఎక్కుపో బేటా. అప్పో ఏం కాదు, ఏం తిరగవు, బాగానే ఉంటుంది. వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఎక్కు పైకి. కళ్ళు ఎందుకు తిరుగుతావు చూస్తా, కళ్ళు తిరగలోపు నేను ఉరికొస్తా. నేను ఇటు నుంచి వెళ్తా నీ దగ్గరికి, నువ్వు వెళ్ళు పైకి. అబ్బా నేనే కొట్టుకోపోయేటట్టున్నానే గాలికి.
ఎట్లుంది పోజ్? ఎట్లుంది? కళ్ళు తిరిగినా? ఇటు చూడు. ఆకాశం అయితే నల్లగా మారబోతుంది. కొన్ని క్షణాల్లో ఫుల్ వర్షం రాబోతుంది. వాతావరణ గాలికి జ్వరం వస్తుందో చలి పెడుతుందో. జారిందమ్మ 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 జారు బయట. చల్ల గాలేస్తుంది, కొంచెం ఎండ కొడుతుందని చెప్పేసి మీ పైకి వస్తే ఇక్కడ కూడా చల్ల గాలి వస్తుంది. మా చున్నీ పైకి కొంచెం ఎండ కొడుతుందని పైకి వస్తే ఫుల్ ఇప్పుడే చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి. ఎండ కొడుతున్నట్టు కొడుతుంది, చినుకులు వస్తున్నాయి, చల్ల గాలి వస్తున్నాయి. మా చున్నీలు ఎగిరిపోతున్నాయి గాలికి అనమాట. మా పాప చూడండి, ఫుల్ ఈ వానలు అంటే ఇది బాగా వస్తున్నాయి. గాలి అయితే వస్తుంది. ఈ గాలి బాయ్ బాయ్ చెప్పమ్మా.